అందరికీ నమస్కారం అండి. మా మిద్దె మీద ఈరోజు కొత్త ఫ్రూట్ ప్లాంట్ అంటే అంటే నేను ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త వెరైటీ పెడతాను, నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఈసారి చాలా rare variety namdocmaimango, namdocmai golden mango అండి. దీన్ని గోల్డెన్ మ్యాంగో అంటారు, namdocmai mango అంటారు. ఫస్ట్ టైం అండి, ఎంత బ్యూటిఫుల్గా మియాజాకి ఎంతో ఇది కూడా అంతే అంటారు అంటారు. అందుకని చూడండి మా మిద్దె మీద వచ్చింది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందంటే చాలా సంతోషంగా ఉంది. ఇది ఎల్లో కలర్ వస్తుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్, బీపీ, షుగరు, మంచి విటమిన్స్ ఉంటాయి ఇందులో. చాలా మంచి ఫ్రూట్ అండి ఇది. ఇది soil mix, cocopeat, vermi compost, cow dung, మేక ఎరువు కూడా వేస్తాను అండి నేను. కానీ నేను వారం మూడు నెలలు నాలుగు నెలలకు ఒక్కసారి నేను ఎరువు వేస్తాను అంతే, ఇంకేం వాడనండి. పెస్ట్ గిన ఏది వాడను, ఓన్లీ నీమ్ ఆయిల్, అది కూడా పెస్ట్ వస్తే తప్ప లేకపోతే వాడను. ముందే నేను ఎలాంటి పెస్ట్ రాకుండా కాపాడుకుంటాను.